నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. వజ్రాలకు పేరుగాంచిన మధ్యప్రదేశ్లోని పన్నా జిల్లాలో అదృష్టం ఓ కార్మికుడిని వరించింది. రాజు గౌడ్ అనే వ్యక్తి 19.22 క్యారెట్ల డైమండ్ను దక్కించుకున్నాడు. దక్కించుకోవటం అంటే అది ఎక్కడో కాదు, ఒక గనిలో ఆయనకు దొరికింది. దీంతో ఆ కుటుంబ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయట. ప్రభుత్వ వేలంలో దీని విలువ 80 లక్షలు, అంతకన్నా ఎక్కువ ధరకు పలకవచ్చని అధికారులే స్పష్టం చేశారు. ఇంతటి అదృష్టం వస్తుందని ఊహించలేదని ఆయన చెప్పుకొచ్చారు. తనకు వచ్చే డబ్బుతో ఆర్థిక కష్టాలు గట్టెక్కుతాయని, పిల్లల చదువు సజావుగా సాగుతుందంటూ ఆనందాన్ని వ్యక్తం చేశాడు ఆ కార్మికుడు. ఇక కృష్ణ కళ్యాణ్బర్గ్లో లీజుకు తీసుకున్న గనిలో ఈ విలువైన వజ్రం దొరకడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పాడు. దీన్ని ప్రభుత్వ అధికారులకు జమ చేసినట్లు కూడా ఆయన తెలిపాడు. ఈ విలువైన వజ్రాన్ని తదుపరి వేలంలో విక్రయానికి ఉంచనున్నట్లు పన్నా diamand కార్యాలయ అధికారి అనుపమ్ సింగ్ వెల్లడించినట్టుగా సమాచారం. ఇక గతంలో ఈ వజ్రం దొరికిన రాజు గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన ట్రాక్టర్ నడిపేవాడట. కుటుంబం కూలి పనులతోనే జీవనోపాధి పొందేదని రాజు చెప్పుకొచ్చాడు. ఏదో ఒకరోజు ఇలాంటి అదృష్టం వరించకపోతుందా అనే ఆశతో బతుకుతున్న తమకు ఈ టైంలో ఈ వజ్రం దొరకటం అనేది ఒక చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఆయన చిన్నపాటి గనులను లీజుకు తీసుకుంటూ ఉండేవాడట. ఈ వజ్రం దొరికిన గనిని కూడా 2 నెలల క్రితమే ఆయన లీజుకు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఈ వజ్రం ద్వారా వచ్చిన డబ్బుతో తన పిల్లల చదువుతో పాటు వ్యవసాయ భూమిని కొనుగోలు చేస్తానని చెప్పాడు. ఇక మొత్తానికి ఏదైనా ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటుందో అనే నానుడి మాత్రం అది కరెక్టే అనిపిస్తుంది ఇటువంటి సందర్భంలో. ఏది ఏమైనా ఒక కార్మికుడు ట్రాక్టర్ డ్రైవర్కు ఒక వజ్రం దొరకటం, దాంతో ఆయన పిల్లల చదువుకి అదేవిధంగా కుటుంబ స్థితిగతులను మార్చుకోవటానికి ఆ డబ్బును కూడా వెచ్చించటం నిజంగా మంచి పరిణామమే. సో ఇక్కడ కూడా మనం మన దగ్గర కూడా చూస్తుంటాం, అనంతపురంలో వర్షాలు పడినప్పుడు ఎక్కువ మంది వెళ్ళి వజ్రాల అన్వేషణ చేస్తూ ఉంటారు. సో ఎవరికి ఎప్పుడు ఎక్కడ అదృష్టం వస్తుందో అంటే ఇది కూడా కష్టపడితే కానీ ఆ అదృష్టం రాదు. ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేస్తేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. మన జీవితంలో కూడా అందరికీ వజ్రాలు దొరకాలనే లేదు, కష్టపడి పనిచేయటం అనేది మనం చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు వజ్రం లాంటి ఒక అవకాశం అనేది మనకు వస్తుంది. ఆ అవకాశంతోనే మన జీవితాలు మారుతాయి. ఆ దిశగా మనం అడుగులు వేయాలి. ఎక్కడా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఆ వజ్రం లాంటి అవకాశం కోసం అందరం కృషి చేయాలి. అటువంటి రోజు వచ్చినప్పుడు ఆ వజ్రం లాంటి అవకాశాన్ని ఒడిసి పట్టుకుంటే మనందరి జీవితాలు కూడా మార్పు చెందుతాయనేది మనం ఈ రాజేష్ గౌడ్ని కథని ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.